పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు జయంతి పండుగ శుభాకాంక్షలు. లూకా శుభవార్త రెండవ అధ్యాయం పదవ వచనంలో, నేడు సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారం మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభు. దేవదూత అందించిన శుభవార్త. క్రిస్మస్ అంటే ఏమిటి అని మనం ధ్యానించినట్లయితే, క్రిస్మస్ అనగానే అందరికీ కనిపించేది నక్షత్రం. యాకోబు వంశము నుండి ఒక నక్షత్రం ఉదయించును అన్నట్లుగా నక్షత్రానికి ఐదు కోణాలు ప్రియులారా. మొదటి కోణం ఏం చెబుతుంది అంటే క్రిస్మస్ అనగా ప్రేమ. యోహాను శుభవార్త మూడో అధ్యాయం పదహారవ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని పంపించెను, ఆయన్ని విశ్వసించు ప్రతి వాడును రక్షింపబడును. క్రిస్మస్ అనగా ప్రేమ. దేవుని మానవాళికి దేవుని యొక్క ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. పరలోకములో ఉన్న ప్రభు మానవాళి మీద ఉన్న ప్రేమతో పరలోకాన్ని వీడి భూలోకానికి వచ్చినప్పుడు బెత్లెహేములో చోటు లేదు చోటు లేదు అన్నప్పటికీ కూడా ఆయన మన కొరకు పశువుల శాలలో జన్మించిన పసిబాలుడు బాలయేసు ఆయనే. ప్రేమ ఉన్న చోట బరువు అనేది అనిపించదు. ప్రేమ ఉన్న చోట కష్టం అనేది అనిపించదు. కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకుంటాం. అందుకే దేవుడు మానవాళిని ప్రేమించి ఆయన పరలోకాన్ని వీడి భూలోకానికి ఏతించి వస్తే ఆయనకి కాస్త చోటు ఇవ్వలేకపోయాం. అందుకొరకే ఆయన మన మీద ప్రేమతో పశువుల శాలలో జన్మించాడు. ప్రేమ అంటే ఇదే అని ప్రభు అయిన యేసు చెబుతున్నారు. ఇక రెండవ కోణం చెబుతుంది, నక్షత్రంలో ఉన్న రెండవ కోణం అంటే ఆనందం. సమస్త ప్రజలకు పరమానందము కలిగించే శుభవార్త ఏమిటి అంటే దేవుడు మన కొరకు పశువుల శాలలో జన్మించడం. అంతేకాదు, దేవుడు పరలోకాన్ని వీడి మానవంతో ఏకమవడానికి, మానవాళి పాపాలు బాపడానికి వచ్చాడు. ఇదే గొప్ప ఆనందం ప్రియులారా. ఈనాడు ప్రపంచమంతా సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. కారణం ఏంటంటే క్రీస్తు జనన దిన్మ మహోత్సవం. క్రీస్తు జనన మహోత్సవాన్ని యావత్ ప్రపంచం కూడా కొనియాడుతుంది. కొన్ని పండుగలు కొన్ని దేశాలకే పరిమితం, కానీ ప్రపంచమంతా కొనియాడే ఏకైక పండగ క్రీస్తు జయంతి. అదే మన ప్రేమ స్రవంతి.
ఇక రెండవ కోణం ఆనందంతో చెబుతుంది, మీకు పాపములో ఉన్న మానవాళిని రక్షించడానికి దేవుడు మానవుడై జన్మించాడన్న ఆనందం. అందుకే దేవదూత అంటుంది, నేడు సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభవార్త. ఇక క్రిస్మస్ అంటే శాంతి. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో అతడు మనకు శాంతిని కొని తెచ్చాడు. యేసు ప్రభు శాంతి దాత అని యావత్ ప్రపంచానికి తెలుసు. ప్రియులారా, ఈనాడు క్రిస్మస్ పండుగను కొనియాడుతున్నామంటే క్రీస్తు అందిస్తున్న ఆ శాంతిని సకల మానవాళికి మనం కూడా అందివ్వడమే ప్రభు ఆశిస్తున్నాడు. నీ నీవు ఒక శాంతి దూతగా మారాలి. అందుకే మదర్ తెరీసాని శాంతి దూత అంటాం. ఇక క్రిస్మస్ అంటే సమాధానము. లూకా శుభవార్త రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మహోన్నత స్థలములో సర్వేశ్వరునికి మహిమ, భూలోకములో ఆయన ప్రేమ పాత్రులకు వారికి సమాధానము. అవును ప్రియులారా, ఈనాడు ప్రతి కుటుంబానికి కావలసింది సమాధానమే. సమాధానము లేని కుటుంబాలు, సమాధానము లేని సంఘాలు, సమాధానం లేని సమాజాలు, సమాధానం లేని దేశాలు యుద్ధానికై కయ్యానికి కాలు దువ్వుతున్నాయి. కావున క్రీస్తు ప్రభు మనందరికీ సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ఈ క్రిస్మస్ పండుగను కొనియాడుతున్న మనం ఇరుగు పొరుగు వారితో అందరితో సమాధానాన్ని ఇవ్వాలి. ఇక క్రిస్మస్ అంటే శుభవార్త. ఏమిటి ఆ శుభవార్త అని చూసినట్లయితే దేవుడు మానవాళికి అందించే శుభవార్త ఏంటంటే ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడన్న శుభవార్త. ఈ రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని మళ్ళా రెండు వేల ఇరవై ఆరు క్రిస్మస్ వరకు దేవుడు మనతో ఉన్నాడు. అదే మనకి శుభవార్త. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. మీ అందరికీ మరొకసారి క్రీస్తు జయంతి పండగ శుభాకాంక్షలు. God bless you all.